హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు సంతోషంగా పూజ చేసుకొని అమ్మవారి కటాక్షాన్ని పొందండి, మంచి ఫలితాలు లభిస్తాయి. ఇప్పుడు ఇత్తడి పూజా సామాగ్రి అయితే మీకు చూపిస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆషాఢ మాసంలో కొన్ని ఇత్తడి పూజా సామాగ్రి చూపిస్తానని. ఇప్పుడు అవైతే చూపించబోతున్నాను.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు బూస్టప్ గా ఉంటుంది. మరికొన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇప్పుడు విగ్రహం అయితే ఓపెన్ చేశాను. విగ్రహం చూశారు కదా, అమ్మవారి పేరు వచ్చేసి వారాహి అమ్మవారు. ఈ మధ్య ఎక్కువగా వారాహి అమ్మవారిని అయితే కొలుస్తున్నారు. అందుకని మేము కూడా వారాహి అమ్మవారిని అయితే తీసుకున్నాము. ఈ శ్రావణ మాసంలో వారాహి అమ్మవారిని కొలవాలని మేము విగ్రహం అయితే తీసుకున్నాము. నిత్య దీపారాధన చేసేటప్పుడు మీకు వీడియో అయితే డెఫినెట్ గా పెడతాను. ఈ వారాహి అమ్మవారు హైట్ వచ్చేసి 4 ఇంచెస్, ప్రైస్ వచ్చేసి 1150 రూపీస్. పక్కనే చిన్న విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, దీపలక్ష్ములు. దీపలక్ష్ములు ప్రైస్ వచ్చేసి 850 రూపీస్. చాలా చిన్నగా క్యూట్ గా అందంగా ఉన్నాయి కదా, డిజైనింగ్ కూడా చాలా మంచిగా అయితే ఇచ్చారు. దీపలక్ష్ముల విగ్రహాల భుజాల పైన 2 బోర్డ్స్ అయితే చిన్న బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా మంచిగా అయితే రెడీ చేశారు. ఫినిషింగ్ కూడా చాలా అందంగా ఉంది. ఈ దీపలక్ష్ముల విగ్రహాలు పసుపు కుంకుమలతో డెకరేషన్ చేస్తారు. కామధేనువు విగ్రహం అంటే ఆవు దూడ విగ్రహం. ఇక్కడ విగ్రహం కనిపిస్తుంది కదా, ఆవుకి అమ్మవారి ఫేస్ అయితే ఇక్కడ ఇచ్చారు. అమ్మవారి ఫేస్ చాలా నీట్ గా క్లియర్ గా అయితే మనకి కనిపిస్తుంది. కింద వచ్చేసి చిన్న దూడ పిల్లనైతే ఇక్కడ ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి డిజైన్ అయితే వచ్చింది. ఆవు దూడ విగ్రహానికి పసుపు కుంకాలతో బొట్లు పెట్టి అలంకరణ అయితే చేశాము. ఆవు దూడ విగ్రహం ప్రైస్ వచ్చేసి 1450 రూపాయలు. డెలివరీ ఛార్జీ వచ్చేసి 100 రూపీస్. ఈ వీడియోలో చూపిస్తున్న కొన్ని ఐటమ్స్ మేము దీపు కలెక్షన్ లో ఆర్డర్ చేసాం.
నాగపంచమితో ఉన్న శివుడు పార్వతి. ఇది మేము మీషోలో అయితే ఆర్డర్ చేసాము. ఇది ఎగ్జాక్ట్ గా ప్రైస్ అయితే 350 రూపీస్ అనుకుంటా. నేను చెక్ చేసి మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఈ ప్లేట్ అలానే ఈ 3 కుందులు కూడా మా వారి ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఇచ్చారు. శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకని గిఫ్ట్గా అయితే మా వారికి ఇచ్చారు. ఫ్లవర్స్ తోటి ఈ కుందులు అయితే సైడ్స్ వచ్చేసి ఫ్లవర్స్ తోటి ఇలా చక్కగా అందంగా అయితే ఇచ్చారు. చాలా క్యూట్గా చాలా బాగున్నాయి కదా.
నెక్స్ట్ ఐటమ్ రాధాకృష్ణులు. రాధాకృష్ణుల విగ్రహాలకి యాంగిల్స్ అనేది ఇచ్చారు. పూజ గదిలో ఈ 2 సైడ్స్ యాంగిల్స్ తగిలిచ్చి ఉసిరి ఒత్తులతోటి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. 9 దీపాలు, అలానే దీపాల కింద 9 గంటలైతే ఇచ్చారు. కృష్ణుడి రూపం చాలా నీటుగా ఉంది. కార్తీక మాసంలో ఈ 9 రకాల దీపాలతోటి ఉసిరి ఒత్తులు వెలిగించుకుంటే పూజ గది మొత్తం దివ్యకాంతులతో వెలుగుతుంది. దివ్యకాంతులతో వెలగడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి మనసులో నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇతరులు కూడా
పాజిటివ్ ఎనర్జీ తోటి ఉంటారు. కార్తీక మాసంలో ఎక్కువగా నెల మొత్తం దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, అలా దీపాలు వెలిగించే వాళ్ళకి ఈ కృష్ణుడి విగ్రహాలు అయితే యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఈ కృష్ణుడి విగ్రహాలు ప్రైస్ వచ్చేసి ఒక్కొక్కటి 2000, టోటల్ ప్రైస్ వచ్చేసి 4000. డెలివరీ ఛార్జీ కూడా తీసుకుంటారు. ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా మేము దీపు కలెక్షన్ లో తీసుకున్నాము. ఈ విగ్రహాలలో మీకు ఏ ఐటెం నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. దీపు కలెక్షన్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి.
మేడం గారు కాకినాడ నుంచి డెలివరీ చేస్తారు. ఇప్పటిదాకా ఇత్తడి పూజా సామాగ్రి చూశారు కదా, ఇప్పుడు మా పూజా మందిరాన్ని చూపిస్తాను చూడండి. మంగళవారం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. శ్రావణ మంగళవారం పూజ ప్రతి ఒక్కరూ మంగళ గౌరీ వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. మంగళ గౌరీ వ్రతం అనేది సంవత్సరం అంతా ఎప్పుడు జరుపుకుంటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మంగళవారం రోజు మంగళ గౌరీ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. మంగళ గౌరీ వ్రతం చేసుకోవడం వల్ల ప్రతి ఒక్క స్త్రీ కూడా తన కుటుంబం సుఖ సంతోషాలతోటి తన భర్త 10 కాలాల పాటు చల్లగా ఉండాలని చెప్పి ఈ పూజ అనేది జరుపుకుంటూ ఉంటారు. మంగళ గౌరీ వ్రతం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలాగా జరుపుకుంటారు. మేము ఈ శ్రావణ మాసంలో వారాహి అమ్మవారిని కొలుస్తున్నాము. వారాహి అమ్మవారు పటం పెట్టి అమ్మవారికి ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేసాము. అలానే పసుపు కుంకాలతోటి అలంకరణ చేసి, అలానే శ్రావణ మాసం మొదట్లో బంగారం లేదా వెండి వస్తువులు తెచ్చినప్పుడు పూజ చేసి ఆ రోజంతా పూజా మందిరంలో ఉంచి మరుసటి రోజు వేసుకుంటాము. మా ఇద్దరు పిల్లలకి పట్టీలైతే తీసుకున్నాము. పట్టీలను కూడా వారాహి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసాము. ఇత్తడి వారాహి అమ్మవారి విగ్రహాన్ని కూడా తీసుకున్నాము కదా, మీకు వీడియోలో కూడా చూపించాను. మొదట శ్రావణ శుక్రవారం రోజు వారాహి అమ్మవారి విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టి పూజ చేసి మీకు వీడియో అయితే చూపిస్తాను. చక్కగా ప్రతి ఇంట్లో ఈ శ్రావణ మాసంలో వ్రతాలు చేసుకొని, అలానే ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకొని సుఖ సంతోషాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి వర్ధిల్లాలని, మీ కుటుంబం చల్లగా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మా పూజా మందిరం చూశారు కదా, మీకు మా పూజా మందిరం నచ్చితే ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి.
Okay, bye friends.